నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కొన్ని మనం తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల వల్ల మన మానసికంగానూ ఆర్థికంగానూ శారీరకంగానూ ఇబ్బందులు అనేటివి వస్తాయి మనకి. ఎలాంటి సమస్య వల్ల వస్తుంది, ఎందువల్ల వస్తుందని కూడా మనం సరిగ్గా ఆలోచన చేయలేం. మన ఇంట్లో ఉండే గోడ గడియారాన్ని అలానే అద్దాన్ని తెలిసి కానీ తెలియక కానీ కొన్ని దిక్కుల్లో అయితే మనం పెట్టకూడదు. అలా పెడితే ధనహీనత కలుగుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయేది గడియారం అలానే అద్దం ఏ దిక్కున ఉండకూడదు, ఏ దిక్కునుంటే మనకు లాభాలు కలుగుతాయి, ఏ దిక్కుల్లో ఉంటే నష్టాలు కలుగుతాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. అయితే ముందుకు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు ఎవరైనా మీలో ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. వాస్తుశాస్త్ర ప్రకారం మనం కొన్ని దిక్కుల్లో భగవంతుని పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉంటాం. అలానే వాస్తు ప్రకారంగా చూసుకుంటే ఇంట్లో సుఖ సమృద్ధి లేదని, వాస్తు దోషాలు ఉన్నాయని ఇలాంటివి చాలామంది చెబుతూ ఉంటారు, మీ అందరికీ తెలిసింది. కానీ మనం తెలియక చేసే కొన్ని పనుల వల్ల కూడా ఇలాంటివి జరగచ్చు. అంటే అద్దాన్ని గడియారాన్ని ఎలా పెట్టుకుంటే మనకి కలిసి వస్తుంది, ఎలా పెట్టుకోకూడదు అనేది ఇప్పుడు చూద్దాం. చాలామంది ఇల్లు కట్టుకున్నామండి, అప్పటి వరకు బాగానే ఉంది, కానీ ఆర్థికంగా సడన్గా కుంటుపడిపోయాం, మాకు జనఘోష తగిలింది, యంత్రాలు పెట్టుకున్నాం, ఇన్ని పెట్టుకున్నా మాకు సరిగ్గా లేదు, ఇలా అనేవారు ఎవరైనా ఉంటే మీ ఇంట్లో ఈ చిన్న మార్పు చేసి చూడండి. ఇంట్లో ఉండే అద్దం, గోడ గడియారం ఏ దిక్కున ఉన్నాయో ఒకసారి చూడండి. కాస్త చిన్న మార్పులేనండి, పెద్దగా ఇక్కడ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న మార్పుతోనే ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు అయితే కనిపిస్తాయి. చేయవలసిన పని చిన్న మార్పేనండి. అలానే ఒక చిన్న నమ్మకం ఉండాలి. నమ్మకం ఉంటేనే చేయండి. ఇక్కడ మనం చూసుకుంటే అన్ని దిక్కులు మంచివే, కానీ గడియారాన్ని మీరు దక్షిణ దిక్కులో కానీ పడమర దిశల్లో కానీ పెట్టుకుంటే నకారాత్మక శక్తి ఇంట్లో పెరుగుతుంది. చాలా వరకు మీరు గడియారాన్ని నార్త్ వైపు అంటే ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ అలా పెట్టుకోవడానికి చూడండి. ఒకవేళ మీరు సౌత్లో కానీ వెస్ట్లో కానీ ఉంటే ఇబ్బందులు అయితే వస్తాయి. అంటే ఏదో సడన్గా అయిపోతుందని మాత్రం కాదండి, చేస్తున్న మీ ఆర్థిక పరిస్థితుల్లో అంటే మీ ఇంటి వ్యవస్థలో కానీ అలాంటి మార్పులు అయితే వస్తాయి. చిన్న మార్పు చేసి చూడండి. మీరు దక్షిణం వైపు పడమర వైపు లేకుండా మీరు మీ ఇంట్లో తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఒక చిన్న మేకు కొట్టి అక్కడ తగిలించండి, అంతేనండి. ఇంతకు మించి పెద్దగా చేయనవసరం లేదు మీరు. అలానే అద్దాన్ని కూడా మీరు వీలైనంత వరకు ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ పెట్టుకోవడం చూడండి. ఏ గదిలో అయినా సరే, అంటే మీరు కూర్చున్నారు, మీరు ఉత్తరం వైపుగా ఉండాలి, అద్దం దక్షిణం వైపుగా చూస్తున్నట్లుగా ఉండాలి, అలా పెట్టుకోవాలి మీరు. అలానే మీరు తూర్పు వైపున కూర్చున్నప్పుడు పడమర వైపు చూస్తున్నట్లుగా అద్దం ఉండాలి. అర్థమైందనుకుంటున్నాను. ఇక్కడ గడియారం విషయంలో ఏముందండి, అసలు మార్చుకోవాల్సిన అవసరం ఏముందని అంటారేమో, ఇక్కడ చెప్తాను వినండి.
మీరు ఉదయాన్నే లేచి చూసుకునేది ఏంటండి, అక్కడ అద్దం దగ్గరే కదా. మనం ఏ పని చేయాలన్నా టైం చూసుకుంటాం. చాలామంది అంటారు మాకు టైం కలిసి రాలేదండి, టైం అలా ఉంది అని అంటూ ఉంటారు కదండి. ఇదే అన్నమాట, ఇలాంటి ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి కంపల్సరిగా మీరు ఉత్తర దిక్కు కానీ తూర్పు దిక్కు కానీ పెట్టుకోవడానికి చూడండి. మనం అటువైపు తిరిగి టైం చూసుకొని మనకు బాగుండాలి అని అనుకుని మీరు బయలుదేరతారు ఏదైనా ఒక పని మీద వెళ్ళినప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా మీరు తూర్పు వైపు కానీ ఉత్తర వైపు కానీ పెట్టుకోవడానికి చూడండి. అసలు అలా కాకుండా వేరే దిక్కుల్లో ఉంటే ఏమైనా అవుతుందా అంటే ఇక్కడ చెప్తానండి, వినండి. సరైన దిక్కుల్లో ఇవి లేకపోతే అన్నీ బాగున్నాం, కానీ ఏదో ఒక అశాంతి ఉంటుంది. రోజు రోజుకి నకారాత్మక శక్తి అనేది వస్తుంది. ప్రతి చిన్న విషయానికి కోపం వస్తుంది, చిరాకులు వస్తాయి, భార్యాభర్తల మీద గొడవలు వస్తాయి, పిల్లలకు తల్లిదండ్రుల మధ్య గొడవలు వస్తాయి. చుట్టుపక్కల వారితో సంబంధం లేకపోయినా మనకు మనమే వెళ్ళి గొడవ పెట్టుకుంటాం. ఏదో తెలియని భయము, మానసిక అశాంతి ఇవన్నీ కూడా కలుగుతాయి. ఈ దిక్కుల్లో మనం పెట్టుకోవడం వల్ల అవన్నీ కూడా మనల్ని ప్రేరేపిస్తాయి ఆ విధంగా చేయడానికి. ఒకవేళ నేను చెప్పింది మీకు తప్పుగా అనిపించవచ్చు, అది నిజమా కాదని మీకు అనిపించింది. మీరు ఒకసారి మీ గడియారాన్ని అద్దాన్ని నేను చెప్పిన దిక్కుల్లో పెట్టుకోండి. పెట్టుకుని మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. కొంత మార్పులైతే ఖచ్చితంగా చూస్తారు. ప్రస్తుతానికైతే చెప్పుకున్న దిక్కుల్లో మీ ఇంట్లో ఉన్న గడియారం, అద్దం ఉన్నాయనుకోండి, ఒకసారి మార్చండి. మీరు మార్చిన తర్వాత మీకు కలిగిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అదే మీరు ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ మీరు పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, ధనలాభం కలుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న దిక్కుల్లో అద్దాన్ని, గడియారాన్ని పెట్టడానికి చూడండి. అలానే మరొకటండి, కొంతమందికి తెలుసో తెలియకు మరి మొత్తానికి ఖాళీ ప్రదేశం లేకో ఏమో కానీ గోడ గడియారాల్ని తలుపుకు తగిలించేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా పొరపాటున తలుపులకు తగిలించకండి. అంటే కొంతమంది ఖాళీ లేదని తలుపులకి ఫిక్స్ చేసేసి పెట్టుకుంటూ ఉంటారు, అద్దాన్ని కూడా పెడతారు. పొరపాటున చేయకండి అలా. ఇక్కడ యూనివర్సల్లో ఎంతో శక్తి ఉంటుంది. మనం ప్రతిరోజు అద్దాన్ని చూసుకుంటూ ఉంటాం. బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో చూసుకుని వెళ్ళే పని సక్సెస్ కావాలి, నాకు జరగాలి, నాకు జరుగుతుంది అని కోరుకుని వెళ్ళేవారు ఉంటారు చాలామంది. అలాంటి అద్దాన్ని మీరు దక్షిణ వైపు పడమర వైపు పెట్టుకొని మీరు అలా కోరుకుంటే మీకు అవకాశాలు తక్కువగా వస్తాయి. అలానే మనం ఫాలో అయ్యే టైం కూడా ఆధారపడి ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఈ రెండింటి విషయాలను మీరు తక్కువగా మాత్రం చూడకండి. కొన్ని దిక్కుల్లో అక్కడ ఉన్న శక్తులు మనకు ప్రేరణ కలిగిస్తాయి. మన మనసు మీద మన చుట్టూ ఉండే పదార్థాలు వాటి ప్రేరణ వల్ల మనకు తెలియకుండానే మన ప్రభావానికి లోనైపోతాం. కుటుంబంలో ఉన్న వారందరూ కూడా లోనవుతారు. ఎందుకంటే మన యొక్క పూర్వకర్మ శాపాలు, పాపాలు, జాతకంలో ఉన్న దోషాలు, అలానే బయట నుంచి వచ్చే నరఘోషలు, ఇలాంటివి అనేక రకాలుగా మనం ప్రభావాలకు లోనవుతూ ఉంటాం. వాటి నుంచి వచ్చే కష్టాలే కాకుండా ఇలాంటి వాటి నుంచి కూడా మనకు కొంత ఎఫెక్ట్ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం మార్చుకుంటే చాలండి, మన జీవితంలో మంచి మార్పులైతే మెల్లమెల్లగా ఖచ్చితంగా వస్తాయండి.
ఇదండి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఇంకా ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. కొంతమంది ఏం చేస్తారంటే మెయిన్ దర్వాజాకి అంటే లోపల వైపుగా అద్దాన్ని దిష్టి తగలకుండా ఉంటుందని పెడతారు. బయట వైపుగా పెడతారు కొందరు, కొంతమంది అయితే లోపల వైపుగా పెడతారు. అలా అసలు మనం పెట్టకూడదండి. దర్వాజాని అద్దం అనేది చూడకూడదు. మీ మెయిన్ దర్వాజా మీ అద్దంలో కనిపిస్తే కుటుంబం ఆర్థికంగా రోజు రోజుకి డౌన్ అయిపోతుంది. కుటుంబ సభ్యుల మధ్యన అపోహలు వస్తాయి, గొడవలు, పిల్లలతో కొట్టుకోవడం ఇలాంటివి చాలా వరకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎంత సంపాదించినా లాభం అయితే ఉండదు. పొద్దున్నే లేస్తారు, రాత్రి 11:30 వరకు కష్టపడతారు, కానీ లాభం అనేది ఉండదు. ఈ చిన్న చిన్న విషయాలను మీరు సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయండి. ఎవరికైతే కుటుంబంలో సమస్యలు ఉన్నాయో కాస్తంత మీరు అద్దాన్ని గడియారాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి.